అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి dosakaya pachadi ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఈ dosakaya pachadi రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మీడియం సైజ్ దోసకాయని అయితే తీసుకోండి.
ఈ
దోసకాయ పైన ఉన్న పొట్ట అంతా తీసేసి దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సీడ్స్ కూడా తీసేసుకోండి. దోసకాయ సీడ్స్ ఉంచి కూడా మనం పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే ఆ విధంగా అయితే చేసుకోండి. నేనైతే సీడ్స్ తీసేసి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే పచ్చడి ప్రిపేర్ చేసే ముందు దోసకాయలో ఒక చిన్న ముక్కని నోట్లో వేసుకుని చూసుకోండి. దోసకాయ చేదుగా ఉంటే పచ్చడి చేసుకోవడానికి బాగోదు, అందుకని ముందుగా చూసుకుని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక తిక్కుగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుళ్ళు వేసుకుని వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు బాగా దోరగా వేగే వరకు వేయించుకోండి. మంటను లో ఫ్లేమ్ లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా పల్లీలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకుని నువ్వులు చిటపట అనే వరకు వేయించుకోండి. ఇలా నువ్వులు చిటపట అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఈ ప్యాన్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకుని ఆ తర్వాత ఒక ఐదు నుండి పది వరకు మీరు పచ్చిమిర్చిని వేసుకోండి. అంటే మీకు పచ్చడి కారాన్ని బట్టి పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే ఒక ఐదారు మీడియం సైజ్ టమాటాలని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. నేనైతే ఈ పచ్చడిని తయారు చేసుకోవడానికి ఆరు పచ్చిమిర్చిలను అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టుకుని వీటిని ఐదారు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఈ టమాటాల్లో ఉన్న వాటర్ ఇంకిపోవాల్సిన అవసరం లేదు. ఇలా అవ్విన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని అలాగే కొద్దిగా చింతపండుని వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని వీటిని ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, మనకి దోసకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇందులోకి మనం ముందుగా వేయించినటువంటి పల్లీలు నువ్వులు ఉన్నాయి కదండి, వాటిని వేసుకుని పొడిలా చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చల్లార పెట్టుకున్నటువంటి టమాటా అలాగే దోసకాయ ముక్కల్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఈ మిక్సర్ జార్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు అలాగే కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బ్లెండ్ చేసుకోవాలండి. వీటిని మనం బాగా మెత్తగా బ్లెండ్ చేయవలసిన అవసరం లేదు, కొద్దిగా కచ్చా పచ్చగా ఉండేలా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చడి తినేటప్పుడు మనకి దోసకాయ ముక్కలు అక్కడక్కడ కూడా నోట్లో తగులుతూ ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మొత్తం కూడా మనం బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి పోపునైతే సిద్ధం చేసుకోవాలి. పోపు పెట్టుకోవడం కోసం మళ్ళీ స్టవ్ వెలిగించుకుని పోపు ప్యాన్ పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకుని బాగా వేయించుకోవాలి. అంటే వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోండి. ఇలా పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకుని వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పోపు దినుసులన్నింటినీ పచ్చడిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన dosakaya pachadi అయితే రెడీ అయిపోతుంది. ఈ దోసకాయ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మనకి బయట ఉంటే ఒక్కరోజే నిల్వ ఉంటుంది.
అదే ఫ్రిడ్జ్లో ఉంటే రెండు మూడు రోజులు అయితే నిల్వ ఉంటుందండి. పచ్చడి నిల్వ ఉండాలంటే మనం పోపు పెట్టేటప్పుడు నూనె బదులుగా నెయ్యి ఉపయోగించి మనం పోపు పెట్టుకుంటే పచ్చడి రెండు రోజులు మూడు రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.